ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయై నమః అని ధ్యానించాలి. ఈ నామములో అమ్మవారి భుజములు మరియు చేతులకు ధరించిన ఆభరణములను వర్ణించారు వాగ్దేవతలు. అమ్మ యొక్క ఆభరణములు అన్నీ మంత్ర సంబంధమైన లక్షణములను కలిగి ఉంటాయి. బంగారంతో చేసినటువంటి కేయూరములతోనూ రమ్యమైనటువంటి భుజ ఆభరణములతోనూ అమ్మ ప్రకాశిస్తున్నది అని అర్థము. అమ్మవారు అనేక కేంద్రం నుండి వ్యక్తమయ్యే సౌందర్య కిరణాలు అనే భుజముల వెలుగులే కీర్తులుగా ఉన్నాయి తల్లి అని అర్థం. రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్వితాయై నమః అని ధ్యానించాలి. ఈ నామము అమ్మ మెడలో ధరించిన కంఠహారమును తెలియజేస్తున్నది. జగన్మాత మొదటి మూడు వరుసల కంఠహారం ఉన్నది. ఒక వరుస నవరత్నాలతోనూ ఇవి ఆరోగ్యానికి, సౌభాగ్యానికి, సంపదకు చిహ్నాలు. మరో వరుస ముత్యాల వరుసతోనూ ఆ రెండింటినీ కలుపుతూ చింతాకము అనే పతాకముతో పతకముతో బంగారముతో చేసిన ఒక వరుసతో మొత్తం మూడు వరుసల హారము కలగదు కలదు. దీని ఇది కేవలము ఆభరణమే కాదు, నవరత్నాలు నవావరణలకు గుర్తు. త్రిగుణాతీతమైన త్రిగుణమైన స్వచ్ఛతకు మరో రూపు ముత్యాలు. చింతాకము భక్తుల ఆధ్యాత్మిక ఔన్నత్యానికి గుర్తుగా వారు కోరే యోగ్యమైన కోరికలు తీర్చే చింతామణి వంటిది. ఈ ముప్పెట గొలుసును భావించి ధ్యానించినచో ఆ భక్తుల హృదయాలు త్రిపుటిని ఛేదించుకొని మోక్ష ఫలాన్ని అందుకుంటాయి. ఆ తల్లి ఆభరణములు అన్నీ మంత్ర సంబంధం వలె లోలులై అమ్మను చింతన చేసేవారికి ముక్తిని ప్రసాదించే తల్లి. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క నామములు రెండు. ఈ నామములు అమ్మవారి యొక్క చేతులు, భుజములు, కంఠమును అలంకరించిన ఆభరణములను తెలియజేశాయి. ఇందులో అమ్మవారి యొక్క ఆభరణముల గురించి, అలంకరణ గురించి చాలా వివరంగా వివరంగా వర్ణించారు. శ్రీమాత్రే నమః. మిగతా శ్లోకములు మరో మిగతా అర్థములు మరో వీడియోలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.